డిసెంబర్ 25వ తారీఖు నాడే ఒక ఫైల్ చేసిర్రు రిట్ పిటిషన్. ఇది కూడా చర్చకు ఎప్పుడు వస్తుంది? సుప్రీంకోర్టులో సోమవారం 5వ తారీఖు నాడు చర్చ కూడా ఉంది. కానీ మీరేమంటారు, వీళ్ళకి బనకచర్ల మీద చిత్తశుద్ధి లేదు, ఆ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మాటలు విని చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ గురువు గారికి ఏదో చేస్తున్నా చెప్పి ఉట్టిగా సెంటిమెంట్ రేకెత్తించినట్టు మాట్లాడుతున్నావు. ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్ తోటి మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఇదే నీళ్ల గురించి మాట్లాడి ఇదివరకు మీ మామ అధికారంలోకి వచ్చిండు, నీళ్లను మొత్తం ఏం చేసిండు అది మనకు అర్థమైపోయింది. కాళేశ్వరం కట్టి కమిషన్ దండుకుండు, నీళ్లు నిధులు నియామకాలను ఏ తుంగలోకి దొక్కిన మీరు మళ్ళా ఇప్పుడు వచ్చి తెలంగాణ ప్రజల్ని తప్పుతో పట్టిస్తున్నారు. ఎవరు పోయి రాయలసీమకు పోయి రాయలసీమను రత్నాల సీమ చేస్తా అన్నది ఎవడు? ఎవడు పోయిండు? బేసిజాలు వద్దు, బేసిన్లు వద్దు, బేసిజాలు వద్దు, 3000 టీఎంసీలు గోదావరి నీళ్ళు పోయి సముద్రంలో కలుస్తుంది అన్నది మీ మామగారు కాదా? ఇలా బనకచర్ల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, దానికి ఆద్యం పోసిందే మీ మామ. ఆ రోజు మిగులు జలాలు బాగున్నాయి, దాంట్లో వరద జలాలు ఎక్కువ ఉన్నాయి, 3000 టీఎంసీలు పోయి సముద్రంలో కలుస్తున్నాయి గోదావరి మీద, మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పొచ్చిండు చేపల పులుసు తిని. కాబట్టి ఈరోజు చెప్పేది ఏంటంటే మాకు చిత్తశుద్ధి ఉంది. మేము టోటల్గా ప్రాజెక్టులు కృష్ణా జలాల మీద 299 టీఎంసీలు ఇప్పుడు ఉంది. మాకు 200 టీఎంసీ 99 టీఎంసీ కాదు. మాకు ఇంటర్నేషనల్ వాటర్ లాస్ ప్రకారం మా పర్యాటక ప్రాంతం ఎంతైతే ప్రవహిస్తుందో కృష్ణా జలాలు, మా బేసిన్ ఎంత ఉందో అంతనే మా పర్సంటేజ్ కావాలని మా రేవంత్ రెడ్డి గారు పోరాటం చేస్తారు. ఇంకేమనంటే బనకచర్ల గురించి మాట్లాడుతావు. జలశక్తి మంత్రి దగ్గర ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చున్న రోజు నువ్వు ఉన్నావు ఆ రూమ్లో? మేము ఎంపీలుగా మేము ఉన్నాం ఆ రోజు. ఆ రోజు డిస్కషన్లో ఏం జరిగింది? ఆ రోజు డిస్కషన్లో 2-3 విషయాలే జరిగినాయి తప్ప ఆ రోజు బనకచర్ల గురించి డిస్కషనే జరగలేదు. కానీ నువ్వు ఎప్పటికప్పుడు ఈ విషయం ఈ రోజు కాదు, ఈ విషయం ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పారు. కానీ పదే పదే వచ్చి బనకచర్లను తీసుకొచ్చి తెలంగాణ సెంటిమెంట్ కాకెత్తనీకే రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు సంబంధాన్ని అంటగట్టుడు, లేదా మా ఇరిగేషన్ మంత్రిని ఎప్పటికప్పుడు పాలమూరు రంగారెడ్డి విషయంలో కానీ ఇంకే విషయాలలోనూ తెలంగాణ ప్రజలకు ఏం తెలియదని తప్పుడు ప్రచారం చేస్తున్నావు. డెఫినెట్ గా మా అందరికి చిత్తశుద్ధి ఉంది. నేను కూడా పార్లమెంట్లో ఒక 4 సార్లు మాట్లాడినా, మీరు కావాలంటే రికార్డు తీసుకోండి. మాకు విభజన హామీల ప్రకారం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్కి నేషనల్ స్టేటస్ ఇవ్వాలి, నిధులు ఇవ్వాలని కూడా మేము అడగడం జరిగింది. డెఫినెట్గా దానికోసం పోరాటం చేస్తున్నాం.